హాయ్ ఫ్రెండ్స్, మనకి జేఈ సిబిటి టూ ఎగ్జామ్లోని సెకండ్ షిఫ్ట్ అనేది రిపీట్ అయింది అన్నాం కదా, దానికి సంబంధించినటువంటి నోటీస్ అనేది ఒకటి వైరల్ అవుతుంది చూడండి. ఇది మనకి ఈరోజే వచ్చిందనమాట. ఈ నోటీస్ అనేది రియల్ ఆ ఫేక్ అనేది మనకి మ్యాక్సిమం తెలిసిపోతుంది. మామూలుగా ఈ రోజు నైట్ లేదా రేపటిలోగా కంపల్సరీగా రైల్వే బోర్డు అనేది రెస్పాండ్ అవుతుంది. మనకి ఇక్కడ ఇచ్చినటువంటి మ్యాటర్ ఏంటంటే మనకి సెకండ్ షిఫ్ట్ మాత్రమే క్యాన్సిల్ చేయబడుతుంది అనేది మ్యాటర్ ఇచ్చారు. నేను కొంచెం ట్రైన్లో ఉన్నాను, నా వాయిస్ డిస్టర్బెన్స్ కూడా రావడం జరుగుతుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ యొక్క నోటీస్ అనేది నేను కమ్యూనిటీ ఛానల్లో పెడతాను, అక్కడికి వెళ్ళి మీరు అందరూ కూడా చదువుకోండి. దీని యొక్క సారాంశం ఏంటంటే సెకండ్ స్టేజ్ సిబిటీలో సెకండ్ షిఫ్ట్ మాత్రమే క్యాన్సిల్ చేస్తారని ఇచ్చారు. ఒకసారి మనకి ఈ నోటీస్లో ఉన్న ఫోర్త్ పాయింట్ చూసుకున్నట్లయితే in view of the above the exam held on second shift మనకి ఇరవై రెండో తారీఖున జరిగింది is called on same exam will be reschedule in near future. అంటే మనకి సెకండ్ షిఫ్ట్ మాత్రమే రీషెడ్యూల్ అనేది చేయబడుతుందని మనకి ఒక నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ షిఫ్ట్లో వచ్చినటువంటి same questions fifty questions same second షిఫ్ట్లో కూడా రావడం జరిగింది, రిపీట్ అయ్యాయి అనమాట. కాబట్టి సెకండ్ షిఫ్ట్ అనేది క్యాన్సిల్ చేసి మళ్ళీ రీషెడ్యూల్ చేస్తామని మనకి ఈ నోటీసులు ఇచ్చారు. ఈ నోటీస్ అనేది రియల్ ఆ ఫేక్ అనేది మనకి మ్యాక్సిమం తెలిసిపోతుంది. రైల్వే బోర్డు కూడా స్పందిస్తుంది త్వరలో. ఈ యొక్క జేఈ సిబిటి టూ గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అందించబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా కంగారు పడకండి.